Hello, good morning. ఇదిగోండి, నేనైతే పప్పు అయితే వేయించినాను చూడండి. మినపప్పు సున్నుండలు కావాలంట, సున్నుండలు కడదామని ఇగో మినపప్పు ఇలా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నా చూడండి. పప్పును మొత్తం ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి, పిండిలాగా వేసుకోవాలి. దీంట్లో మనం నెయ్యి వేసి చక్కెర కూడా పౌడర్ వేసుకుందాం. 2 కప్పుల చక్కెర, 2 ఇలాచీలు ఇది పౌడర్ వేసేసుకుందాము. మినపప్పు అయితే నేను 3 కప్పులన్నర తీసుకున్నాను. అలాగే చక్కెర మాత్రం 2 కప్పులు మాత్రమే తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచిగా కలిపేసుకుందాం మనము. మొత్తం కలిపేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. కొంచెం నెయ్యి కరిగించి మనం దీంట్లో వేసుకొని లడ్డూలు అయితే కట్టేసుకుందాము. నెయ్యి అయితే ఇలా వేసుకున్నాం కదా, ఈ నెయ్యి మొత్తం మంచి కలిపేసి లడ్డూలాగా కట్టేసుకుందాము. ఫ్రెండ్స్, సున్నుండలు అయితే ఇలా రెడీ చేసుకున్నాం చూడండి. లడ్డూలాగా చుట్టుకోవాలి, నెయ్యితోటే కట్టుకోవాలి. దీంట్లో మాత్రం వాటర్ యూజ్ చేయం కనుక నెల వరకైనా నిల్వ ఉంటాయి. హెల్త్కి అయితే చాలా మంచిది. పిల్లలకైతే రోజు ఒకటి ఇచ్చినా చాలా బలము. ఇలా కట్టుకొని పిల్లలకైతే ఇవ్వండి. మీ ఎంతమందికి తెలుసో మీరైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేస్తారో కూడా కమెంట్ చేయండి.